हे निराकारी अल्लाह, हे अवतारी प्रभु राम।
ఓం శ్రీ సాయిరాం. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. ప్రపంచములోని సర్వ మతస్థులు వచ్చి వారి వారి ఇష్ట దైవాలను మనసారా ధ్యానించుకుని వారిని దర్శించుకునే ఏకైక దివ్యక్షేత్రము ప్రశాంతి నిలయము. వేర్వేరు మతస్థుల ఆరాధ్య దైవములు ఒక్కటై వెలసిన పుణ్యక్షేత్రమే ప్రశాంతి నిలయము. అక్కడ వేంచేసి ఉన్న భగవానుడే శ్రీ సత్యసాయి బాబావారు. ప్రపంచములోని భక్తులు, ఆధ్యాత్మిక చింతనాపరులు, సర్వమతముల ఎడల సదవగాహన కలిగిన అమృత హృదయులు, విశిష్ట వ్యక్తుల ఆధ్యాత్మిక కేంద్రమే పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయము. ఇది సర్వమతస్థుల పుణ్యక్షేత్రము. ఈ ప్రశాంతి నిలయము ఇది కొన్ని దశాబ్దముల నుండి పరమ పావనమైన దివ్య పుణ్యధామముగా విరాజిల్లుతూ ఉన్నది. దీనికంతటికీ కారణము అక్కడ వేంచేసి ఉన్న భగవానుడే. వారే శ్రీ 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 సత్యసాయి బాబావారు. వీరికి అనేక పేర్లు ఉన్నాయి. భక్తులు ప్రేమగా భక్తితో వారి వారి ఇష్ట దైవాల పేర్లతో పాటు సాయి అని కలిపి మరీ పిలుస్తూ ఉంటారు. కొందరు ప్రేమమూర్తి అని, కొందరు సత్యధర్మ పరాయణుడు అని, మరికొందరు సర్వమత సమ్మతుడని కీర్తిస్తూ ఉంటారు. మానవుడిని మహోన్నతుడిని చేసే విశిష్ట విలువల అయిన సత్యధర్మ శాంతి ప్రేమ అహింసలు ఆనందంగా, స్వచ్ఛంగా, స్వేచ్ఛగా విహరిస్తూ విజ్ఞాన సుజ్ఞాన ప్రజ్ఞానములను అందిస్తూ సర్వులకు స్ఫూర్తిని ప్రసాదించే పరమ పవిత్ర కేంద్రము ప్రశాంతి నిలయము. క్రైస్తవుడు ఉత్తమ క్రైస్తవుడిగా, ముస్లిము ఒక గొప్ప ఆదర్శ ముస్లిముగా, ఒక హిందువు నిజమైన పవిత్రమైన హిందువుగా విలసిల్లాలన్నదే శ్రీ సత్యసాయి దేవుని దివ్య ప్రబోధము. ఇదే స్వామివారి సంకల్పము కూడా. అల్లాను ఆరాధించే ముస్లిం మతస్థులు ప్రార్థనా కార్యక్రమాల నిమిత్తము పుట్టపర్తి నుండి బుక్కపట్నము వంటి గ్రామాలు నడిచి వెళ్ళటము గమనించిన స్వామి వారందరి కొరకు 1978 రంజాన్లో ఒక సుందర మందిరము మసీదును నిర్మింపచేసి ఈద్ పండుగ నాడు ఆ మసీదుకు విచ్చేసి దానిని ప్రారంభించి వారందరికీ పరమానందాన్ని ప్రసాదించిన సర్వధర్మప్రియుడు సత్యసాయి భగవానుడు. అప్పుడు పుట్టపర్తిలోని మసీదు దేశ విదేశ భక్తులతో, వివిధ మతస్థులతో నిండిపోయింది. భగవంతుని మాట అనుగుణంగా భగవంతుని బాటలో నడచి మత విశ్వాసాలను పెంపొందించుకుంటూ పవిత్రమైన జీవనము సాగించటానికి మార్గము చూపిన సర్వమత ప్రియుడు భగవాన్ బాబా అని ఆ మసీదు కమిటీ సభ్యులు తదితరులు మసీదు ప్రారంభ సభలో స్వామికి కృతజ్ఞాంజలు సమర్పిస్తూ అన్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయ ఆచార్యవర్యులు శ్రీ బషీరుద్దీన్ ఆ సందర్భంలో ప్రసంగిస్తూ స్వామి సందేశము ఇస్లాం మత సిద్ధాంతాలు, పవిత్ర ఖురాన్ సందేశాలు ఒక్కటేనని, వీటి ఆచరణ ద్వారా ప్రతి ముస్లిము ఉత్తమ ముస్లింగా రూపొందుతాడని అన్నారు. జెండా వేపమాను సర్కిల్ వద్ద పుట్టపర్తిలో సత్యసాయి మహాదేవుడు ముస్లిం భక్తుల నమాజు చేసుకునే నిమిత్తము నిర్మించిన మసీదు ప్రక్కనే మకాన్ పేర్ల చావడి కూడా ఉంది. ఇక్కడ పేర్లను భద్రపరుస్తారు. ప్రస్తుతము ఇక్కడ 21 పీర్లు ఉన్నాయి. అభయహస్తముతో ఉన్నటువంటి పీరు శ్రీ సత్యసాయి బాబావారి పేరున ఏర్పడినది. ఇది అన్నింటికంటే పెద్దది. దాని ప్రక్కనే ఉన్నది కరణం సుబ్బమ్మ గారి పేరున ఏర్పడినది. ఈ రెండు పీర్లను స్వామే చేయించి ఇచ్చారు. ఇది ఉంటే అంతా శుభప్రదమని ఇవ్వడము జరిగింది. పుట్టపర్తి గ్రామములోని ముస్లిం భక్తులందరూ సాయి కుల్వంత హాలులో ఒకసారి భక్తితో నమాజు చేశారు. అలాగే సాయి కుల్వంత సభామంటపములో విదేశీ ముస్లిం భక్తులు, పురుషులు, స్త్రీలు వచ్చి శ్రీరామ కీర్తనను చాలా భక్తితో, శ్రద్ధతో, ఆర్తితో, భావరాగ తాళయుక్తంగా మనోహరంగా ఆలపించారు. ఒక మతస్థులచే మరొక మతస్థుల దైవాన్ని సైతము భక్తితో, శ్రద్ధతో, ఆర్తితో కీర్తింపచేయగల దివ్యశక్తి సంపన్నుడు ఈ కలియుగములో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ఒక్కరే. ఇది సత్యం, సత్యం, సత్యం. దీనికే ఒకసారి ఒకే గొప్ప ఉదాహరణ. ఈ మసీదులో ఇమాం గురువు, మౌజెన్ నామము చెప్తూ నమాజు చెప్పేవాళ్ళు, ముజావర్లు పూజారులు, ఇలా భక్తిగా వ్యవహరిస్తూ వీరందరూ చాలా మతస్థుల వారిని, అన్ని మతస్థుల వారిని ప్రేమిస్తూ గౌరవిస్తూ ఉంటారు. ఇది ఈ పుట్టపర్తి మసీదు యొక్క విశిష్టత, ప్రత్యేకత.
మసీదు ప్రారంభోత్సవ సందర్భములో సత్యసాయి భగవానుడు తన దివ్య ప్రసంగములో అనేక విశేషాలు వివరించారు. సోదర భావాన్ని పెంపొందించుకొని పరమత సహనము కలిగి ఉండి అన్ని మతముల విశ్వాసాలను సమ్మతించాలని, వాటిని సమర్థించాలని, ఇదే భగవంతుని సందేశమని, దీనినే ఖురాన్ లోకానికి బోధిస్తున్నదని తెలియచెప్పారు. ఏ ప్రాంతము వారైనా, ఏ మతానికి చెందిన వారైనా, ఏ భాష మాట్లాడేవారైనా వారు చేసే ప్రార్థనలన్నీ చేరేది ఒకే దైవానికి అన్నది శ్రీ సత్యసాయి భగవానుని దివ్య సందేశ సారాంశము. ఖురాన్ రంజాను నెలలో మహమ్మద్ ప్రవక్తకు తెలియచేయబడింది. ఇది దివ్య తరంగాల ద్వారా భగవద్వాణి ప్రవక్తకు చేరింది. అనంతరము గొప్ప పవిత్ర గ్రంథంగా భక్తులకు లభ్యమైంది అన్నారు భగవాన్ బాబా. ఇదే విధంగానే భగవంతుడు వేదాలను తన దివ్యవాణి ద్వారా ఋషులకు తెలియపరిచారు. శ్రవణము ద్వారా లభ్యమైంది కనుక వేదాలను శృతి అని పిలువబడుచున్నది అన్నారు భగవాన్ బాబా. మారిన కాల పరిస్థితులకు అనుగుణంగా యథార్థ పవిత్ర కావ్యాలను ఎట్టి పరిస్థితులలోనూ మార్పు చేయరాదని స్వామివారు అన్నారు. ప్రతి పవిత్ర మత గ్రంథము కరుణ, సత్యము, త్యాగము, ప్రేమ, సహనము కలిగి ఉండాలి అని బోధించాయని స్వామి గుర్తు చేశారు. ఏ మతము హింసను, కపటపు నడవడిని అనుమతించలేదని, ఇంద్రియ నిగ్రహణ ద్వారా, సత్ప్రవర్తన ద్వారా భగవంతుని సన్నిధికి చేరుకోవటం సాధ్యమని, ఇదే రంజాన్ మాసములో చేసే ఉపవాస దీక్ష యొక్క మహాసంకల్పమని స్వామి అన్నారు. ఉపవాసము అంటే భగవంతునికి సమీపములో విషయ వాసనలను విసర్జించి కాలము గడపటమని, భగవంతుణ్ణి అనుగమిస్తూ భగవంతునితో జీవనము కొనసాగించటము ఉపవాస దీక్షలోని ముఖ్య ఉద్దేశ్యమని స్వామి వివరించారు. భగవంతుని సన్నిధిలో కాలము గడపటము ద్వారా బాధలు తొలగిపోయి భగవంతుని బోధలు మననము చేసుకుంటూ ప్రేమను, దాతృత్వము, సేవాభావము, సహనము, క్షమాగుణాలు అలవరుచుకునేలా ఆ దివ్య సన్నిధి ప్రేరణకు ప్రసాదిస్తుందని అన్నారు భగవాన్ బాబా. కొన్ని దివ్య కార్యక్రమాలు చేపట్టినప్పుడు, దీక్ష కొనసాగిస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని ఆటంకాలు, అవరోధాలను ఈర్ష్యా ద్వేష పరులు కలిగిస్తారని, వాటిని ఎదుర్కొనవలసి వస్తుందని, మహమ్మద్ ప్రవక్త అంతటి వాడు కూడా ఇటువంటి బాధతో మక్కా నుండి మసీదుకు వెళ్ళవలసి వచ్చిందని స్వామి అన్నారు.
యేసుక్రీస్తు కూడా తన సాత్విక ప్రవర్తన కారణంగా సిలువ ఎక్కవలసి వచ్చిందని, ఇతరులకు లోకానికి మేలు చేయటము కోసము మహాత్ములు మహనీయులు ఎందరెందరో ఎన్నెన్నో కష్టాలను సమస్యలను ఎదుర్కొన్నారని స్వామి చెప్పారు. మహమ్మద్ ప్రవక్త ఎట్టి పరిస్థితులలోనూ తన నమ్మకాన్ని విడిచిపెట్టలేదు. ఉన్నది ఒకే భగవంతుడు, అతడే అల్లా అని లోకానికి చాటి చెప్పారు అని స్వామి వివరించారు. అందరినీ దేవుని బిడ్డలుగా భావించాలని, మానవ సేవతో తరించాలని మహమ్మద్ ప్రవక్త తన శిష్యులకు బోధించారు. ఖురాన్ పవిత్ర గ్రంథము, ఇది భగవంతుని ప్రసాదమని, ఇది దైవ శాసనమని, ఖురానును చదవాలని, అన్ని కాలాలలోనూ ప్రవక్త బోధలు పవిత్రంగా ఆచరించాలని ముస్లిం సోదరులకు స్వామి హితవు పలికారు. తన దివ్య సందేశము అనంతరము భగవాన్ బాబా తన దివ్య హస్త చాలనముచే 7 వెండి లాకెట్టులను సృష్టించి మసీదు కన్వీనరుకు ఇచ్చి ప్రతి లాకెట్టుపై అరబిక్ భాషలో అల్లా అని అక్షరాలు ఉండటము విశేషము. మిగతా మసీదు సభ్యులు ఈ లాకెట్టును ధరించి ఆనందంగా ఉండాలని స్వామి ఆదేశించారు. స్వామి చూపిన అపారమైన ప్రేమకు ముస్లిం సోదరులు పరవశించిపోయి జై జై నినాదాలతో స్వామికి అనేక కృతజ్ఞాంజలులు పలికారు. పుట్టపర్తి గ్రామములో పాత శివాలయము సమీపములో జెండా వేపమాన్ సర్కిల్ వద్ద ఈ మసీదు, అదే ఈ ప్రార్థనా మందిరము నిత్యము అనేక మంది ముస్లిం సోదరుల ప్రార్థనా గీతాలతో దేదీప్యమానముగా విరాజిల్లుతూ ఉన్నది. అందుచేతనే స్వామిని సర్వమత సమ్మతాయ నమః అని కీర్తిస్తూ ఉంటారు. అంతా స్వామి దయ. జై సాయిరాం.
राम चरण सुखदाई भजो रे। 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 राम चरण सुखदाई भजो राम चरण सुखदाई भजो रे। राम नाम के दो अक्षर में, राम नाम के दो अक्षर में, सब सुख शांति समाई रे। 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 साईनाथ के चरणों में आकर, साईनाथ के चरणों में आकर, सत्य साईनाथ के चरणों में आकर, साईनाथ के चरणों में आकर, जीवन सफल बनाओ रे। जीवन सफल बनाओ रे। सब जीवन सफल बनाओ रे। जीवन सफल बनाओ रे। राम चरण सुखदाई भजो रे। राम चरण सुखदाई भजो रे। राम चरण सुखदाई भजो रे। सुखदाई भजो रे। साई चरण सुखदाई भजो रे। राम नाम के दो अक्षर में, ये दो अक्षर में, ये दो अक्षर में, राम नाम के दो अक्षर में, सब सुख शांति समाई रे। सब सुख शांति समाई रे। साईनाथ के चरणों में आकर, सत्य साईनाथ के चरणों में आकर, जीवन सफल बनाओ रे।